YSR Telangana party అధినేత్రి వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళు అయిన షర్మిల గారి ఇంట్లో త్వరలో పెళ్లి బాజాలు మోగబోతున్నట్టుగా తెలుస్తోంది. షర్మిల అనిల్ కుమార్ దంపతుల తనయుడు, ఏకైక పుత్రుడు ys rajareddy ముహూర్తం ఖరారైనట్టుగా అధికారికంగా షర్మిల ప్రకటించారు. ఫిబ్రవరి 17వ తేదీన పెళ్లిపీటలు ఎక్కబోతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయని, పెళ్లి కూతురు ప్రియా అట్లూరి అని అందరికీ ముందే తెలుసు. చట్నీస్ అధినేత ప్రసాద్ అట్లూరి మనవరాలే ఈ ప్రియా అట్లూరి. కమ్మ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి. ప్రస్తుతం ఆమె అమెరికాలో సెటిల్ అయినట్టుగా తెలుస్తుంది. ఆ దేశ పౌరసత్వం కూడా ఆమెకు ఉందట. ఇక రాజారెడ్డి ప్రియా అట్లూరిది ప్రేమ వివాహంగా తెలుస్తుంది. 4 సంవత్సరాలుగా వారు ప్రేమలో ఉన్నారు. ఒకవైపు రాజకీయాలు, మరోవైపు వివాహాలతో ఇప్పుడు అందరి చూపు ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ చెల్లెళ్ళు షర్మిల వైపే అందా కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటిదాకా షర్మిల జగన్ చాలా కాలం నుంచి కూడా మాటలు మాట్లాడుకోవడం లేదని, అసలు కనీసం చూడడం లేదని కూడా మనకు సమాచారం అందుతుంది. మరి ఇలాంటి టైంలో కుమారుడి వివాహంకు జగన్ను ఆహ్వానిస్తుందా? ఖచ్చితంగా రాజకీయాలు వేరు, కుటుంబ పరిసరాలు వేరు. కాబట్టి కుటుంబ పరిధిలో ఉన్న ఈ జరుగుతున్న ఈ వివాహంకు ముఖ్యమంత్రి దంపతులు ఖచ్చితంగా హాజరవుతారని కూడా అంతా అంటున్నారు. అదే జరిగితే ఇప్పుడు ఆ రోజు ఒకే వేదికపై జగన్, షర్మిల, బ్రదర్ అనిల్ అందరూ కూడా ఒక ఫోటో అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఆ ఫోటో కోసం ఇప్పుడు అంతా కూడా తహతహ ఆడుతున్నారు, ఎగ్జైట్ అవుతున్నారు అంతా కూడా. వారి ప్రేమ వివాహానికి అటు షర్మిల, అనిల్ కుమార్ ఇద్దరు కూడా ఓకే చెప్పడంతో రాజారెడ్డి వివాహంకు పూర్తిగా ఫిబ్రవరి 17వ తేదీన ముహూర్తం ఖరారైనట్టుగా తెలుస్తుంది. కొత్త సంవత్సరం సందర్భంగా ఈ విషయంపై మౌనం వీడారు వైఎస్ షర్మిల గారు. రాజారెడ్డి పెళ్లికి సంబంధించిన కొన్ని వివరాలు ఆమె వెల్లడించారు. ఈ నెల 18వ తేదీన రాజారెడ్డి అట్లూరి ప్రియ నిశ్చితార్థం ఉంటుందని, ఫిబ్రవరి 17వ తేదీన వివాహం ఉంటుందని తెలిపారు. దీనికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకుంటున్నామని అన్నారు. ఈ శుభ సందర్భంగా మంగళవారం కుటుంబ సమేతంగా కాబోయే వధూవరులతో కలిసి కడప జిల్లాలో ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్ సందర్శించబోతున్నారట షర్మిల కుటుంబం. తొలి లగ్న పత్రికను, ఆహ్వాన పత్రికను వైఎస్ఆర్ ఘాటు వద్ద ఉంచి నాన్న ఆశీస్సులు తీసుకుంటామని షర్మిల అంటున్నారు. అనంతరం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి అల్లుడైన రాజారెడ్డి వెళ్ళి మాట్లాడతారట. ముఖ్యమంత్రి గారి ఇంటికి నూతన కొత్త దంపతులు ఇద్దరు కూడా వెళ్ళబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇంకా దీనిపై ఇంకా స్పష్టత రావాలి, చూద్దాం. మరి మామ కోసం అల్లుడు రంగంలోకి దిగినట్టే తెలుస్తుంది.